నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam railway station సమీపంలోని యాష్ పాండ్కు సంబంధించిన కుందన్పల్లి నుంచి వస్తున్న పైప్ లైన్ ఒక్కసారిగా పగలడంతో సమీపంలో ఉన్న ఇళ్లలోకి పెద్ద ఎత్తున బూడిద నీరు చేరుకుంది. రాత్రి సమయం కావడంతో కుటుంబ సభ్యులంతా ఇళ్లలో సేద తీర్చుతూ ఉన్నారు. ఒక్కసారిగా పైప్ లైన్ పగిలి బూడిద నీరంతా అక్బర్ నగర్ పరిసర ప్రాంతాల్లో నిండుకుంది. దీంతో పిల్లలతో కలిసి ప్రజలు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు. అయినప్పటికీ రోడ్ల వెంట సైతం బూడిద నీరు పెద్ద ఎత్తున చేరుకుంది. రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు సంబంధించిన బూడిద పైప్ లైన్ ద్వారా నిత్యం అక్బర్ నగర్ సమీపంలోని బూడిద చెరువులోకి చేరుతూ ఉంది. గతంలో సైతం పలుమార్లు ఇదే విధంగా పైప్ లైన్ పగిలి బూడిద ఇళ్లలోకి చేరినప్పటికీ ఎన్టీపీసీ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమకు తక్షణం సహాయం అందించి రక్షిత ప్రాంతానికి తరలించాలని వారు కోరుతూ ఉన్నారు. ప్రాణాలు పోతున్నప్పటికీ ఎన్టీపీసీ యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఏం చెప్పాలి? అమ్మ ఘోరంగా. ఏ అటు వద్దు, వర్షం మీద పడతాను రా నీరు. వద్దు, అటు వద్దు, అటు వద్దు. అగో బస్సు వేడికి వస్తాయి.
ఎక్కడ స్టాప్ చేస్తారంటే వెళ్ళిపోతారు. కరెక్ట్ కాదు కదా.
లోపల నుండి కూడా చెప్తలేం కనీసం మరి.
మొత్తం బట్టలు, మంచాలు,
ఇంటి పత్రాలన్నీ తడిచినాయి, కాయలు.
ఆగురా, నేను న్యూస్ తీసుకుంటాను కొద్దిగా ఆగురా.
ఇల్లు
రెండోసారి పలిగిరి పడితే పలిగిరి పడే అమ్మా
అందరు ఇళ్లలో పోయి చూసుకుంటారు. బూడిద తడిచిపోయిందని చెప్పి లోపల పోయి చూసుకుంటారు.
వీడియో తీయమన్నా అప్పుడు పలిగిరి పడే అమ్మా తీయమని తీయలే.
చూసుకునే మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ స్టార్ట్ కాగానే అందరు బయటకు ఉరికొచ్చారు. ఇంటింటికి ఆరోగ్యాలు మంచిగా లేని వాళ్ళు ఉన్నారు. చూసుకోరా? ఎన్టీపీసీ వాళ్ళ పని చేపిస్తారు కదా. ఇరవై నాలుగు గంటలు పనులు నడుస్తున్నాయి కదా అక్కడ. ఏడ పైపులు లీక్ అవుతున్నాయి, ఎక్కడ నీళ్ళు వస్తున్నాయి అని తెలియదా వాళ్ళకి? చూసుకోరా? ఆ మాత్రం చూసుకోరా?
अंदर मंडल अध्यक्ष सर, प्लीज सर, हम लोगों का प्रॉब्लम बहुत खतरनाक है सर। पब्लिक बहुत परेशान हो रही है। पूरे घरों में पानी आके घर बर्तनों में, कपड़ों में, पूरे घरों की दीवारें टूट गए सर, टीना फूट गई। आज रात में वाला सोए जैसे भी हालात में नहीं है सर। यहाँ पे बहुत खतरनाक सिचुएशन है हमारा। प्लीज सर, हम लोगों को कुछ हेल्प करिए और आके हमारे काम देखिए आप लोग। हम लोग आपको दस साल से बोलते जा रहे हैं, हमारे को कुछ इसका नहीं मिल रहा हम लोगों को फल। प्लीज सर, आके हमारे को देख के इसका कुछ भी करिए आज रात।
అక్బర్ నగరు అంతర్గాం మండలం గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇట్లా రావడము. ఇంత ముందు కూడా ఇట్లనే వాటర్ వచ్చి పైపులు పగిలి, కట్ట పగిలి వాటర్ వచ్చి మొత్తం ఇళ్ళ నీళ్లు నిండి వాళ్ళు తినే పరిస్థితుల్లో లేరు. నీళ్ళల్లో అన్నంలో నీళ్ళు బూడిదే, నీళ్ళల్లో బూడిదే, ఇంట్లో బూడిదే. అనుకోకుండా సడన్లీ ఈ రోజు కూడా అదే జరిగింది. ఆరు గంటలకు వచ్చింది కాబట్టి మొత్తం మనిషి అంత మనిషి అంత లోతు వాటర్ వచ్చింది కాబట్టి ఆరు గంటలకు వచ్చింది కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడ్డారు. అదే అర్ధరాత్రి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఎన్టీపీసీ యజమాన్యం పట్టించుకోవడం లేదు. ఏమంటే చూస్తా అంటారు, పట్టించుకుంటలేదు. జనాలకు చాలా ప్రాబ్లం అవుతుంది ఈ వాటర్ ప్రాబ్లం. ఇప్పుడు మొత్తం బట్టలు కూడా లేవు, వీళ్ళకి పడుకోవడానికి లేవు, తినడానికి లేవు, తిండి లేదు, మొత్తం ఘోరమైన ఎక్కడ
పిల్లలు.
ఈరోజు అక్బర్ నగర్లో ఖచ్చితంగా మీరు చూస్తా ప్రత్యక్షంగా చూస్తా ఉన్నారు. ఆ ఇంట్లో ఆ ఈ ఇంట్లో ఒక ఫౌంటైన్ మాదిరిగా పైప్ పలిగిపోయి ప్రమాదకరమైన బూడిది వెగజల్లి దాదాపు మోకల్లోతు బూడిది నీళ్లతో సహా ఇండ్లలో వచ్చేసింది. ఇది అర్ధరాత్రి జరిగితే ఎంతో ప్రమాదం జరిగేది. కానీ ఖచ్చితంగా వాళ్లకు ఏదైనా ఇక్కడ సహాయక చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పిలుపు మేరకే, ఆదేశాల మేరకే ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి ఇక్కడ వీళ్లకు అండగా నిలవడానికి, భరోసా ఇవ్వడానికి, ఎమ్మెల్యే గారి మాట చెప్పడానికి ఇక్కడ వచ్చినామని చెప్పి మీ అందరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎన్టీపీసీ యాజమాన్యం వచ్చేదాకా కూడా వాళ్లకు నిత్యావసరాలు ఏదైతే కావాల్సిందో ఖచ్చితంగా మేము ఉండే ఇక్కడ ఉండి మమ్మల్ని వీళ్ళని పడుకునే క్షేమంగా ఉండేంత వరకు మీరు వాళ్ళతో పాటు ఇక్కడే ఉండి వాళ్ళకు కావాల్సిన అవసరాలు తీర్చేదాకా కూడా మీరు ఇక్కడే ఉండాలని వారి ఆదేశాల మేరకు మేము అందరం ఇక్కడ చేరుకో చేరుకున్నాము. ఖచ్చితంగా వాళ్ళ ఆదేశాన్ని పాలించి వీళ్ళకి కావాల్సిన సహాయక చర్యలన్నీ చేపడతాం. జై.
ఈరోజు అంతర్గాం మండలం కుందనపల్లి గ్రామంలో అక్బర్ నగర్ నందు యాష్ పాండ్ దగ్గర ఈ ఎన్టీపీసీ వర్క్ ఏదైతే పైప్ లైన్ ఉంటుందో ఆ పైప్ లైన్ వర్క్ అనేది కరెక్ట్ చేయకుండా తూతు మంత్రంగా ఏదో మీద మీద పనులు చేయడము, అలా ఇంతకుముందు గతంలో కూడా అలాగే చేస్తే మేము పైపులు పలగడము, ఈ నీళ్లు రావడము, మొత్తం అందరం కూడా ఇక్కడ సఫర్ అవడము, ఇళ్ళల్లో మొత్తం తినే అన్నంలా పడుకునే బెడ్ మీద టోటల్గా ఇప్పుడు పడుకునే పరిస్థితి కూడా లేదు. ఈ వెలుగు టైంలోనే ఇట్లా వాళ్ళు వర్క్ చేసి నిర్లక్ష్యంగా వర్క్ చేయడం వల్లనే ఈ రోజు ఆ పైపు బ్లాస్టింగ్ అయ్యి లీక్ అయ్యి మొత్తం ఇన్ని ఇండ్ల మీద పడడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇదే ఒకవేళ సాయంత్రం జరిగింది, అదే అర్ధరాత్రి జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా పునరావృతం కాకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నష్టపోయినారో వాళ్ళకి నష్టపరిహారం కట్టించిన తర్వాతనే వాళ్ళు ఎన్టీపీసీ యాజమాన్యం ఏ పనైనా చేసుకోవాలి. వాళ్ళు కనీసం ఇప్పటి వరకు కూడా వచ్చి కనీసం పరామర్శించడానికి కూడా ఎవరు ఇప్పటి వరకు రాలేదు. అంటే ఏంది, వీళ్ళ ప్రాణాలు కాదా, వీళ్ళు మనుషులు కాదా, అంటే ఎట్టికి బతుకుతాను రా ఏంది, ఎన్టీపీసీ యాజమాన్యం ఎందుకు ఇంత అసలు నిర్లక్ష్యంగా ఎందుకు వహిస్తుంది అనేది మాకు సమాధానం కావాలి. మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. రేపు పొద్దున వరకు కూడా ఆపుతాం. ఈ వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేస్తాం. పునరావృతం కాకుండా మాకు ఇలాంటి ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ఎన్టీపీసీ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి ప్రత్యేక వార్త సమాప్తం.